నమస్తే, welcome to RTV. నేను చంద్రశేఖర్. కరీంనగర్ ప్రారంభంలోనే రాజా మెస్ ఉంటుంది. ఆ రాజా మెస్లో మనం ప్రస్తుతం చూస్తున్నాం, ఇదంతా కూడా నల్ల కోడు. చూడ్డానికి నల్లగా భయంకరంగా ఉన్నటువంటి ఈ కోళ్ళనే kadaknath అంటాం. ఇక్కడ kadaknath కోళ్ళు చాలా ఫేమస్. kadaknath chicken తినడానికి చాలా ప్రాంతాల నుంచి కూడా ముందుగా ఆర్డర్ ఇచ్చి వచ్చేటువంటి భోజన ప్రియులు ఉన్నారు. ఇవన్నీ కూడా లైవ్ ఫార్మింగ్ చేస్తున్నారు ఇక్కడ రాజా మెస్ నిర్వాహకులు. ఇవన్నీ కూడా మధ్యప్రదేశ్కు సంబంధించినటువంటి సీడ్ ఇదంతా కూడా ఇక్కడ పెంచి ఇక్కడ మాత్రమే ఎక్స్క్లూజివ్గా వంట చేస్తారు. భోజన ప్రియులకి వాళ్ళ రుచికరమైనటువంటి భోజనాన్ని kadaknath చికెన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
అయితే మేము ఫస్ట్ టైము కరీంనగర్కి ఏదైనా వెరైటీ ఐటెం తీసుకురావాలని ఫుడ్ విషయంలో వెరైటీ ఐటెం తీసుకురావాలని ట్రై చేసినాం. చాలా స్టేట్లు తిరిగినాం. అసలు ఏంది, అసలు పబ్లిక్ ఏది ఎక్కువ అవసరం, దేన్ని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్న ఉద్దేశంలో ట్రై చేస్తే మాకు ఒకటి ఇది యూట్యూబ్లో దొరికింది. ఇట్లా kadaknath ఉంది, ఇది ఒక స్పెషల్, ఇది మన దగ్గరది కాదు, అడవి జాతిది, మన లోకల్లో దొరకదు, దీన్ని ట్రై చేద్దాం అన్న విషయంలో ఫస్ట్ మేము కర్ణాటక వెళ్ళినాం. కర్ణాటక వెళ్ళినప్పుడు అక్కడ అవైలబుల్ ఉండే, చాలామంది పబ్లిక్ అక్కడ పెంచిర్రు. తర్వాత వాళ్ళకు లాస్ అయ్యి వాళ్ళకు అడ్జస్ట్ తినే వాళ్ళు లేక ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలే. కానీ మన దగ్గర కరీంనగర్ ఎక్కువ ఘాటు నాటు టైపు మన వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి మన దగ్గర తీసుకొని ట్రై చేద్దామని తీసుకొచ్చినాం, స్టార్ట్ చేసినాం. ఫస్ట్ టైం 1000 తీసుకొచ్చినాం. తర్వాత ఆ 1000 1 మంత్ పట్టింది అయిపోయేసరికి నెక్స్ట్ టైం నుంచి 10 డేస్కి ఒక 1000 బర్డ్స్ కటింగ్ అవ్వడం మొదలుపెట్టింది. ఇక దీన్ని ఇట్లా కాదని చెప్పి దీన్ని కంటిన్యూగా ఒక ఫార్మింగ్ చేసి ఒక ఫామ్ మెయింటైన్ చేస్తూ దానా మన దగ్గరని ప్రిపేర్ చేస్తూ మనం దీన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. ఇప్పటికైతే 7 ఇయర్స్ అవుతుంది.
అంటే చిక్స్ ఎక్కడి నుంచి తెస్తున్నారు మీరు? మధ్యప్రదేశ్ నుంచి తెస్తున్నారు?
ఎంపీ నుంచి వస్తాయి. ప్రజెంట్ అయితే ఎంపీ నుంచి తీసుకొస్తున్నాం, ఆర్డర్ ఇచ్చి తీసుకొస్తున్నాం.
ఆర్డర్ ఇస్తారా?
మన దగ్గర ఇంకో ఫామ్ ఉంది, దానిలో ఫస్ట్ చిక్స్ని డెవలప్ చేసి తర్వాత ఇక్కడ తీసుకొస్తాం. అట్లా మన దగ్గరనే అన్నీ ఏదైనా మనం చేయడమే ప్రిపేర్, ఎవరికి రైతులు ఏం లేదు, అంతా మనం ఓన్గా చేయడమే.
అంటే మీ దగ్గర నుంచి కొనుక్కపోవడానికి రైతులు ఏమైనా ఆసక్తి చూపెడతారా? వీళ్ళు వాళ్ళకు కూడా ఇస్తున్నారా?
చాలామంది
ఎందుకంటే మన గంగాధర్లో కూడా ఇది kadaknath chicken దొరుకుతుంది, కొన్ని ప్రాంతాలకి ఇది విస్తరించింది. మీరు ఇస్తున్నారా? ఇది ఎట్లా చూడొచ్చు?
లేదు, మనం లోకల్ ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఎవరికైనా 5, 10, 15 అట్లా కావాలంటే ఇస్తాం, వాళ్ళు తీసుకెళ్తారు. నార్మల్గా ఇంటి దగ్గర పెంచుకోవడానికి, ఈ బ్రీడ్ని డెవలప్ చేయడానికి ఆ రకంగా యూజ్ చేసుకుంటా అంటారు. మనం ఏమైనా కావాలంటే ఆర్డర్ మీద వండి ఇవ్వడమే తప్ప సపరేట్గా అయితే ఎవరికైతే మేము సేల్ చేయట్లేదు.
ఓకే,
ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు తిని టేస్ట్ బాగుంది అని అన్న వాళ్ళకి మాత్రమే మేము బర్డ్స్ ఇవ్వగలుగుతాం.
ఏంటి తేడా ఏంటి? నాటుకోడి అంటేనే మన దగ్గర ఫేమస్, ఈ కంట్రీ కోడి అంటాం, నాటుకోడి అంటాం. నాటుకోడికును ఈ దీనికి కడక్నాథ్కి తేడా ఏంటి?
చాలా తేడా ఉన్నది.
ఔషధ గుణాలు
అది ఏంది, ఔషధ గుణాలు ఎక్కువ, దీనివల్ల బ్లడ్లో ఏమున్నా ప్రెషర్ అంతే ఏదైనా దీంతో సెట్ అయిపోతుంది. అవి బీపీ, షుగర్ అలాంటివి ఏమున్నా కూడా కంట్రోల్ అయిపోతా ఉంటాయి. నార్మల్గా హీట్ ఎక్కువ, బట్ లేడీస్కు ఎక్కువ యూస్ఫుల్. నాకు తెలిసినంత వరకు చాలామంది ఎక్కువ మన దగ్గర వాళ్ళే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి పార్సల్ తీసుకెళ్తారు ఇంటికి. హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక 10-15 పార్సల్స్ ఫోన్ చేసి ఆర్డర్ చేసి వచ్చి రెడీ చేసి చేయించుకొని తీసుకెళ్తారు.
అంటే మీరు బిర్యానీ చేస్తారా లేదంటే chicken curry లాగా kadaknath chicken curry చేస్తారా? ఎట్లా చేసి అమ్ముతుంటారు, ఎట్లా చేసి సర్వ్ చేస్తారు మీరు?
అంటే దీన్ని ఫస్ట్ టైము కర్రీ లెక్క ట్రై చేసినాం, టేస్ట్ బాగాలేదు. చూసాం మేము కర్రీ లెక్క ట్రై చేసి కస్టమర్కి పెడితే చాలామంది అన్నారు బాగాలేదు ఇట్లా టేస్ట్ అన్న వాళ్ళే. ఇక దాన్ని కర్రీ తీసేసి only fry gravy, starter type gravy, కొంచెం డబుల్ గ్రేవీ ఇస్తే రైస్లోకి తినడానికి పనిచేస్తుంది. బిర్యానీ టైప్ చేస్తే బిర్యానీ.
అంటే ఎట్లా చేస్తారు దీన్ని, ప్రిపరేషన్ విధానం ఏంది?
ప్రిపరేషన్ సేమ్ నాటుకోడి టైపే, నాటుకోడి టైపే కొంచెం ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది.
ఏం చేస్తారు ముందుగా, ఏం చేస్తారు
నార్మల్ కోడి కన్నా నాటుకోడి ఎట్లా టైము సేమ్ ఇది కూడా ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. Minimum half an hour 1 hour పడుతుంది రెడీ. అందుకే ఏదైనా ముందు ఆర్డర్ చేయాలంటే 1 డే బిఫోర్ ఆర్డర్ చేయమని చెప్తాం. కరెక్ట్ బాయిల్డ్ అయితేనే కదా టేస్ట్ బయటకు వచ్చేది. ఆ విషయంలో మేము ఏదన్నా ముందే ఆర్డర్ తీసుకొని చేపిస్తాం.
మొత్తం? మీరు ఎంత కెపాసిటీ ఆర్డర్ మీద సప్లై చేయగలుగుతారు? ఎంత?
మినిమం 10-15 కేజీస్ అంతే మినిమం చేస్తాం.
అంతే, అంతకన్నా ఎక్కువ ప్రిపేర్ చేయడం కష్టం.
కానీ టేస్ట్ అంత రాలేకపోతుంది, రాదు. ఎక్కువ క్వాంటిటీ చేసిన దానికి తక్కువ దానికి టేస్ట్ సెట్ కాదు కదా.
రోజు ఎన్ని కేజీలు వండుతున్నారు ఇది?
రోజు ప్రజెంట్ అయితే 20 కేజీస్ నడుస్తుంది, 20-30 మినిమం యావరేజ్లో.
సండే
సండే ఎక్కువ పోతుంది, సండే 50 దాకా పోతుంది.
ఆర్డర్
సండే ఆర్డర్స్ ఎక్కువ ఉంటే సండే రోజు ఎక్కువ పోతుంది. ఇప్పుడు ఏమైనా అకేషన్స్ చేసుకున్నా కూడా స్పెషల్ డిష్ ఇదే పెడుతున్నారు. ఏదైనా మనకు బర్త్డే అయినా చిన్న చిన్న పార్టీస్ అయినా ఏ పార్టీస్కైనా ఫ్రెండ్స్ చేసుకున్నా కూడా kadaknath ఒక ఐటమ్ ఒకటే తీసుకుపోతున్నారు స్పెషల్గా. అదొక అట్లా బాగా ఫేమస్ అయిపోయింది మన కరీంనగర్లో.
దీనికి దానా ఏం చేస్తారు?
దానా అంటే మన మక్కలు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ మిక్స్ చేసి ఒక మొత్తం ప్యాకింగ్ చేసి పక్కకు పెట్టి డైలీ డైలీ మిక్స్డ్, అన్ని మిక్స్డ్ దానా పోస్తాం. ఇంకా నార్మల్ దానా బాయిలర్ ఫీడ్స్ అవి ఏం వాడము, డైరెక్ట్ ఇవే.
kadaknath కోడితో వండిన బిర్యానీని ఏం రేటు మీరు వసూలు చేస్తున్నారు? లేదా చికెన్ కర్రీకి ఏం చేస్తారు kadaknath చికెన్కి?
kadaknath ఫ్రై అయితే 170 రూపీస్ ఉంటుంది, బిర్యానీ 250 రూపీస్. రైస్తో తింటే 250 రూపీస్ సేమ్ యాస్టీజ్ అది కూడా. కానీ రైస్తో టేస్ట్ వేరే, బిర్యానీతో టేస్ట్ వేరే. దేని డిఫరెంట్, దేని టేస్ట్ దానికే ఉంటుంది, డిఫరెంట్ ఉంటాయి రెండు.
రెండు బాగానే ఉంటాయి.
మేము కూడా 1 వీక్లీ 2 టైమ్స్ తింటాం, ఇదే ఎక్కువ. రెగ్యులర్గా తినబుద్ధి కాదు.
ఇంకా ఏమైనా వెరైటీ చేయాలని ఆలోచన ఉందా?
దీన్నే స్టార్టర్ టైప్లో చూస్తున్నాం. ముందర ఫిష్ ఐటమ్ అవి ఇవన్నీ ట్రై చేస్తున్నాం. దాంతోపాటు ఇది కూడా స్పెషల్ ఐటమ్ చేద్దామని రాజమేష్లోనే ముంగడ సెటర్లలో స్టార్ట్ చేస్తున్నాం. ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది, దాన్ని కూడా ట్రై చేస్తున్నాం. అది పబ్లిక్ రెస్పాన్స్ని బట్టి ఉంటుంది.
చూశారుగా, ఇది పౌల్ట్రీ ఫామ్ లాగానే దీన్ని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది. మధ్యప్రదేశ్లో మాత్రమే లభించేటువంటి నల్ల కోడిని kadaknath కోడి అంటున్నాం. దీన్ని చిక్స్ తీసుకొచ్చి కొద్దిగా బర్డ్ పెరగంగానే ఇక్కడ పెంచుతారు. ఒక కోళ్ళ ఫామ్ లాగానే తయారైంది. దీనిలోనే మెస్ ఉంది. ఆర్డర్ మీద బయట వాళ్ళకి కూడా సప్లై చేసేటువంటి అవకాశం ఉంది. మనం ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారు, ఎట్లా వండుతున్నారు అదంతా కూడా తెలుసుకుందాం. కిచెన్లోకి పోదాం మనం.
ప్రస్తుతం మనం రాజా మెస్లో ఉన్నటువంటి chicken సంబంధించినటువంటి కర్రీ ప్రిపేర్ చేస్తున్నటువంటి పరిస్థితిని గమనించాము. ఇప్పుడు దీనిలో ఈ కిచెన్లో నాటుకోడికి సంబంధించినటువంటి బిర్యానీ తయారైపోయింది. ఆ బిర్యానీ కూడా సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎట్లా చూస్తున్నారు, ఒక పీస్ అయితే బ్లాక్గా ఉన్నది. దీనిలో మామూలు బిర్యానీలోనే ఇది యాడ్ చేస్తుంటారు. యాడ్ చేసి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. దీనికి అత్యంత డిమాండ్ కూడా ఉంది. ఇటీవల కాలంలో కరీంనగర్ ప్రజలు కాకుండా చుట్టుపక్కల వాళ్ళు సైతం ఇక్కడ kadaknath chicken biryani తీసుకోవడానికి వస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. ఇక్కడ chicken, మటన్, నాటుకోడి, ఫిష్ ఇలా వెరైటీలతో పాటు నాటుకోడి బిర్యానీకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ kadaknath కోడి బాగుంటుందని ఈ కోడిని పట్టుకొని పోతాను. మాది అంబటిపల్లి, మాదేపూర్ మండల్, అంబటిపల్లి నుంచి వచ్చినాం.
అంటే ప్రత్యేకంగా
ఇక హోటల్లో మిల్ చేసిన, అంటే హోటల్లో మిల్ చేస్తే ఇది తిన్నాం, ఇది బాగానే ఉంది, అందుకొరకు దీన్ని తీసుకెళ్తున్నాం.
ఓకే ఇంటికి పోయి టేస్ట్ చేద్దామని ట్రై చేస్తే అంటే ఇది మటన్తో ఈక్వల్గా ఉంది కదా, రేట్ ఎట్లా ఉంది?
ఇంటికి పోయి ఫ్రై చేసేయడమే, ఫ్రై చేయడమే. ఇంకా కొత్తది కదా, నిన్నటికే టేస్ట్గా ఉంటుందని పట్టుకుపోతున్నాం.
అయినట్టే. ఓకే, బాగుందా?
బాగానే ఉంది.
మీకు ఎట్లా అనిపిస్తున్నది? ఎట్లున్నది?
బాగానే ఉంది.
డిఫరెంట్ ఉందా ఇది?
డిఫరెంట్ అంటే ఇక మన నాటుకోడి కంటే డిఫరెంట్ మంచిగా.
టేస్ట్ ఎక్కడ లేనిది ఇక్కడ మాత్రమే లభిస్తుంది కాబట్టి ప్రాధాన్యత ఇచ్చి టేస్ట్ చేయడానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి లొట్టలు వేసుకుంటూ తింటున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, ఆర్టీవీ, కరీంనగర్ రాజా మెస్ నుంచి.